harekrishna. నూట ఎనిమిది శ్లోకాల యజ్ఞంలో భాగంగా యాభై ఐదవ శ్లోకం, అంటే ఏడవ అధ్యాయం ఇరవై ఎనిమిదవ శ్లోకం. ఏషాం త్వంతగతం పాపం జనానాం పుణ్యకర్మణాం తే ద్వంద్వమోహ నిర్ముక్తాః భజంతే మాం దృఢవ్రతాః. శ్రీకృష్ణ పరమాత్మ ఏం చెప్తున్నారంటే, మీ పూర్వజన్మలో చేసుకున్న పాపాలన్నింటినీ ఈ జన్మలో కడిగేసుకొని ఈ జన్మలో మీరు పుణ్యకార్యములు చేసి ఆ ద్వంద్వ వైఖరి సుఖ దుఃఖాల మధ్యలో కొట్టు కొట్టుమిట్టాడకుండా నన్ను చేరుకునేలాగా మీరు భజన చెయ్యండి. భజంతే మాం దృఢవ్రత, దృఢ సంకల్పంతో మీరు భజన చేస్తే నన్ను చేరుకునే ప్రయత్నం చేస్తారు అంటున్నారు. ఇదంతా భావార్థం అండి. కానీ ఇప్పుడు ఉన్న ప్రజెంట్ జనరేషన్ కానీ, ఇప్పుడున్న ప్రజెంట్ పేరెంట్స్ కానీ దీనికి ఇలాంటివి ఇలాంటి విషయాలు ఎక్కవు, వాస్తవంగా ఎక్కవు. కానీ జనానాం పుణ్యకర్మణాం తే ద్వంద్వమోహ నిర్ముక్తా భజంతే మాం దృఢవ్రతా. మోస్ట్ ఇంపార్టెంట్ అండి, దృఢవ్రతా, దృఢ సంకల్పం. వ్రతం అంటే ఇంకా ఏ ఆలోచనలు లేకుండా భగవంతుడి ధ్యానంలో కూర్చొని చేసే ఆ పూజ వ్రతము అంటున్నాం. అలాంటి వ్రతం ఉన్నట్టుగా దృఢ సంకల్పంతో నేను ఏమి చెయ్యాలి, నా టార్గెట్స్ ఏంటి, ఆ టార్గెట్ మీద ఫోకస్డ్గా వర్క్ చేయాలండి. ఇప్పుడున్న ప్రజెంట్ పేరెంట్స్ గురించి మాట్లాడితే వాళ్ళకి కెరీర్ మీద ఆల్రెడీ ఒక జాబ్లో ఉండి ఉంటారు కాబట్టి ఆ జాబ్లో ఏ ఉన్నత స్థాయికి వెళ్ళాలి, దానికోసం వీళ్ళు ఎంత శ్రమించాలి, ఏమి ఏమి కొత్తవి నేర్చుకోవాలి. నేర్చుకోవడం అనేది కంటిన్యూస్ ప్రాసెస్ అండి. అది మర్చిపోతున్నారు ఈ జనరేషను. నేను బీటెక్ చేశాను, ఆ తర్వాత ఎంఎస్ చేశాను, లేదా నాలుగు కంప్యూటర్ కోర్సులు చేశాను, ఇంకా ఏం చదవాలి, ఆ ఫ్రస్ట్రేషన్ వస్తుందండి. అది చాలా ప్రమాదం. కెరీర్ని బిల్డప్ అవ్వాలి, ఒక ఒక ఉన్నత స్థాయికి చేరుకోవాలి అంటే కంటిన్యూస్గా నాలెడ్జ్ బేస్డ్గా అప్గ్రేడ్ అవుతూనే ఉండాలి కదా. అలాగే ఇప్పుడు ఉన్న ప్రజెంట్ యూత్ జనరేషన్ కూడా, నేను బీటెక్ చేశాను, ఆ తర్వాత హైదరాబాద్ వచ్చేసాను, లేకపోతే ఇంకో మహానగరానికి వెళ్ళిపోయాను, అక్కడ ఒక తొందరగా బీటెక్ అయినంత వరకు ఏమీ ఆలోచన లేదండి. బీటెక్ అవ్వంగానే వాళ్ళ ఆలోచనలు కూడా ఎలా ఉంటున్నాయంటే, బీటెక్ అవ్వంగానే నేను హైదరాబాద్ వెళ్ళిపోవాలి, హైదరాబాద్లో ఉన్న ఏదో ఒక సాఫ్ట్వేర్ కంపెనీ సాఫ్ట్వేర్లు నేర్చేసుకోవాలి, దాంతో నేను సాఫ్ట్వేర్ ఇంజనీర్ అయిపోవాలి. ఈ ఇది అసలు ఎంత దుర్మార్గంగా ఉంటుందో గమనించండి. చదువుకునే రోజుల్లో ఏమీ చేయరట, చదువు అయిపోయిన తర్వాత అర్జెంటుగా వచ్చి కొన్ని నెలల వ్యవధిలో అంతా ఎక్స్పర్ట్ అయిపోయి ఒక మంచి మల్టీనేషనల్ కంపెనీలో సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పేరు ప్రఖ్యాతలు తెచ్చుకోవాలి. జరిగే పనేనండి? దీనికి దృఢ సంకల్పం కావాలి. సంకల్ప బలాన్ని మించినది ఇంకొకటి లేదండి. అదే టానిక్. అంటే ఒక గ్రాడ్యుయేషన్లోకి వచ్చావు, let it be professional engineering or M B B S, whatever it is, దాంట్లో ఉన్న మెళుకువలు అంటే దాంట్లో ఉన్న యాక్చువల్ నాలెడ్జ్ ఏంటి, స్ట్రాంగ్ ఫౌండేషన్ అండి. ఇంటికి ఒక ఇల్లు కన్స్ట్రక్ట్ చేయాలంటే కింద ముందు సిమెంటింగ్తో కాంక్రీట్తో ఫౌండేషన్ వేసిన తర్వాత పిల్లర్స్ లేపుకుంటూ వెళ్తాం. అలాగా చదువుకునే రోజుల్లో కావాల్సిన ఫౌండేషనల్ థింకింగ్, ఫౌండేషనల్ నాలెడ్జ్ని పెట్టుకోకుండా సడన్గా వచ్చేసి ఏదో చేయాలనుకుంటారు. అది తప్పండి. ఏషాం త్వంతగతం పాపం. ఇప్పుడు దీన్ని లాస్ట్ మనం let us say sixth seventh class నుంచి తీసుకో, అప్పటికి ఒక మెచ్యూరిటీ వస్తుంది స్టూడెంట్కి. అక్కడి నుంచి స్ట్రాంగ్ ఫౌండేషన్ వేసుకుంటూ పిల్లల పేరెంట్స్ అక్కడ కాన్సన్ట్రేట్ చేస్తే టెన్త్ క్లాస్కి వచ్చేసరికి వీడు ఏం చెయ్యాలి, వీడు ఏ కోర్సుకి వెళ్తే బాగుంటుంది అనే క్లారిటీ పేరెంట్స్కి వస్తుంది, విద్యార్థి దశలో ఉన్న స్టూడెంట్కి వస్తుంది. జనానాం పుణ్యకర్మణాం, జనాలు పుణ్య కర్మలు చేసుకోవాలి అంటే పేరెంట్స్ పిల్లలతో కూర్చొని ప్రస్తుత ప్రపంచంలో ఏది కరెక్ట్గా ఉంది, ఏది తేడాగా ఉంది, ఏది నేర్చుకుంటే బాగుంటుంది అనేది డిస్కస్ చేయడం, రిలేట్ చేసుకోవాలండి. జనానాం పుణ్యకర్మణం తే ద్వంద్వమోహ నిర్ముక్తాః. అక్కడ ఏమన్నారు? సుఖ దుఃఖాలు. ఇక్కడ సాధక బాధకాల్ని ఏ కోర్సులో జాయిన్ అయితే ఏమవుతుంది, ఏ కోర్సులో జాయిన్ అయితే ఎంత కరెక్ట్గా మన ఫౌండేషన్ పడుతుంది అనేది అక్కడ క్లారిటీ వస్తుంది. ఆ తర్వాత ఉన్నదండి తే ద్వంద్వమోహ నిర్ముక్తాః భజంతే మాం దృఢవ్రతాః. శ్రీకృష్ణ పరమాత్మ ఏమన్నాడు? మీరు ఇవన్నీ పాప పుణ్యాలు ఇవన్నీ అయిపోయిన తర్వాత నన్ను చేరుకునేయడానికి మీరు దృఢ సంకల్పంతో భజన చేయండి అన్నారు. ఇక్కడ ఒక క్లారిటీ వచ్చింది కదా స్టూడెంట్కి, వాళ్ళ పేరెంట్స్కి. ఆ దృఢ సంకల్పాన్ని ఇంకా మళ్ళీ తోలనాడకుండా ఒక లైన్ వేసేసుకున్నాం, దాని మీద ఫోకస్ చేయాలంతే. దాని మీద ఫోకస్ చేస్తూ two to three years graduation టైంలో ఆర్ ఇంజనీరింగ్ టైంలో ఫోకస్ చేస్తే తిరుగులేని కెరీర్తో వస్తాడండి. ఒక పువ్వు పుట్టగానే పరిమళించదు, పువ్వు మెల్లగా వస్తుందండి పరిమళంకి. అది ఆ తర్వాత పెటల్స్ వచ్చి అలాగా స్టూడెంట్ కూడా ఆ కెరీర్ గ్రోత్ ఇలా బ్లాసమ్ అవుతాడు. ఎంత గొప్పగా ఉంటుందో చూడండి వాళ్ళ కెరీర్.
ఈ శ్లోకం ద్వారా ఇలా అర్థం చేసుకొని పిల్లల జీవితాల్ని పేరెంట్సే చక్కగా మలచచ్చు. అర్థమైందనుకుంటాను. ఏషాం త్వంతగతం పాపం జనానాం పుణ్యకర్మణాం తే ద్వంద్వమోహ నిర్ముక్తాః భజంతే మాం దృఢవ్రతాః. harekrishna.